Hi friends, welcome to Yashwin fourteen twelve cooking channel. ఈరోజు మనం dondakayamasalacurry ఎలా వండుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, దాల్చిన చెక్క, రెండు యాలక్కాయలు, రెండు లవంగాలు వేసుకుని వీటిని మనం వేయించుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగుంచుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మనం అయితే వేయించుకోవాలి. చూసారు కండి, ఇలా బాగా వేగాలి. పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు మనం వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం తరిగుంచుకున్న దొండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాం. నేనైతే ఒక దొండకాయని రెండు ముక్కలే చేశాను. ఇలా రెండు ముక్కలు అయితే కొంచెం కూర అయితే లేటుగా ఉడుకుతుంది. త్వరగా ఉడకాలంటే కూర మూడు ముక్కలు కానీ నాలుగు ముక్కలుగా కానీ చీల్చుకొని వేసుకోవాలి. లేదంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా వీలుగుంటే అలా చేసుకోండి. ఈ పెద్ద ముక్కలు అయితే కొంచెం లేటుగా ఉడుకుతుంది, చిన్న ముక్కలు అయితే త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు అనేది వేసుకుని మరి ఒకసారి ముక్కలన్నిటికి ఉప్పు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, మూడు స్పూన్ల గరం మసాలా, ఇవన్నీ కలిసేటట్టు మనం మళ్ళీ శుభ్రంగా వీటిని బాగా కలుపుకోవాలి. మసాలా అంతా కలిసేటట్టు, ముక్కలన్నీ కలిసేటట్టు మనం ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని వీటిని కూడా కాసేపు మగ్గనివ్వాలి. చూసారు కదా, ముక్కలన్నీ దగ్గర పడుతున్నాయి, బాగా ఉడుకుతున్నాయి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు పసుపు, తగినంత పసుపు అనేది వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారుగా, ఇలా శుభ్రంగా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుందాం. మళ్ళీ ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుని గ్లాసు నీళ్ళు దాంట్లో వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మనం ఉడికించుకోవాలి. చూసారుగా, కూర దగ్గర పడింది, ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇది చూడడానికి కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.